Siddipet జిల్లా దుబ్బాక మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన 15వ వార్డు అభ్యర్థిగా అనంతుల భాగ్యమ్మ శ్రీనివాస్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన కొనసాగుతుందని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి మహిళలకు అనేక సంక్షేమ పథకాలు అందజేస్తూ ప్రజాప్రభుత్వంగా ఉందన్నారు. మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏ ఇంటికి వెళ్లినా ప్రజల నుంచి సానుకూల స్పందన వస్తుందన్నారు. చేతి గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, వార్డు ప్రజలు, మహిళలు పలువురు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అనంతుల భాగ్యమ్మ శ్రీనివాస్ గారు ఇంటింటి ప్రచారం స్టార్ట్ చేయడం జరిగింది. 1వ నంబరు గుర్తు సింబల్గా ప్రతి గడప గడపకు, ప్రతి అమ్మకు అక్కకు చెప్పుకుంటూ వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటూ ప్రచారం మొదలుపెట్టడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు కూడా చెప్తున్నారు, మీరు ఖచ్చితంగా మిమ్మల్ని గెలిపించుకునే బాధ్యత మాదని చెప్పేసి అని మాకు హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత సన్న బియ్యము, ఉచిత బస్సు, ఉచిత కరెంటు, మళ్ళా పోతే ఇందిరమ్మ ఇల్లు, మన సన్న బియ్య కార్యక్రమంలో ముందుకు పోతా ఉన్నది. రాను రాను కూడా ఈ పెన్షన్ కూడా పెంచాలని చెప్పేసి అని ప్రజల్లో గట్టి దృఢ సంకల్పంతో ఉన్నారు. వాళ్ళ ఆశీర్వాదం కొరకు మేము వేచి చూస్తున్నాం. ఖచ్చితంగా వారు ఇచ్చిన హామీలను 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో నెరవేరే విధంగా మేము మమ్మల్ని గెలిపిస్తే మేము కూడా మంత్రుల దృష్టికి తీసుకెళ్తాము. అదేవిధంగా మాకు ఈ అవకాశం ఇవ్వాలని చెప్పేసి అని కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళందరినీ వేడుకోవడం జరిగింది.
మీకు ఏ సమస్యలున్నా మీ వార్డులో మేము మీ సమస్యలు ఎదుర్కొంటాము. మీ ఓటే మాకు కీలకము. మీరు మాకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపియాలి. మీకు చేతి గుర్తుకు ఓటేసి మీరు గెలిపియగలరు. మీకు ఏ సమస్యలున్నా మోర్లు కానీ రోడ్లు కానీ మీకు చేపించే బాధ్యత మాది. మీ సమస్యలకు మేము ఎప్పుడు మీకు చేదోడు వాదోడుగా ఉంటాము. ప్రభుత్వం ఉంది, ఒకసారి ఆలోచించి మీ ఓటు వేస్ట్ చేయకండి. ఆలోచించి ఓటు చేతి గుర్తుకు వేయండి. మీకు మేము ఎప్పుడు రుణపడి ఉంటాము. మీ ఓటే మాకు గెలుపు. 1వ నంబరు చేతి గుర్తు మర్చిపోకండి అమ్మా. మీరు మీకు మీ ఎప్పటికీ మీ ఆశీస్సులు మాకు ఉండాలి. ఎప్పుడు మీకు మేము సేవ చేసుకుంటాము.